శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ శ్రావణ శుక్రవారం వ్రతకథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు పరమేశ్వరుడు సనత్కుమారుడికి ఇలా వివరించి చెప్తాడు. ఓ సనత్కుమార, ఈరోజు నీకు శ్రావణ శుక్రవార వ్రతం గురించి చెబుతాను విను. ఈ వ్రతం చేయడం వలన సమస్త విపత్తులు దూరమై ప్రాణి సకల సిరి సంపదలతో వెలసిల్లుతాడు. శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతాన్ని తప్పక ఆచరించాలి. ఈ వ్రతాన్ని ప్రధానంగా మహిళలు తమ పిల్లల క్షేమం కోసం ఆచరిస్తాను. ఓ సనత్కుమార, ముందుగా ఈ వ్రత విధానం గురించి చెబుతాను విను. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున ప్రాతకాలాన్నే నిద్రలేచి శిరస్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి సంకల్పం చేసుకోవాలి. ఒక వేదికపై జీవంతికాదేవి ప్రతిమను స్థాపించి ఎర్రని పుష్పాలతో కుంకుమతో అమ్మవారిని పూజించాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఐదు ఒత్తులు కలిగినటువంటి దీపం వెలిగించాలి. నైవేద్యంలో ఎరుపు రంగు ఫలాలను గోధుమ పిండి, చక్కెర, నెయ్యి కలిపి వేసినటువంటి కేసరిని అమ్మవారికి సమర్పించాలి. జీవంతికాదేవి వ్రతంలో పసుపును వాడకూడదు. ఈ రోజున ఈ వ్రతం చేసేవారు పసుపు రంగు బట్టలు కానీ ఆభరణాలు కానీ ధరించకూడదు. తరువాత అమ్మవారికి హారతిచ్చి జీవంతికాదేవి యొక్క వ్రతకథను పఠనం లేదా శ్రవణం చేయాలి. ఈ వ్రతం చేసేవారు తప్పక ఉపవాసం ఉండాలి. అమ్మవారికి సంప సమర్పించినటువంటి కేసరి ఎరుపు రంగు ఫలాలను మాత్రమే ఈరోజు భుజించాలి. కేసరిని ఒక్కపూట మాత్రమే స్వీకరించాలి. సాయంత్రం మరలా దీపారాధన చేసి రాత్రి జాగరణ చేయాలి. జీవంతికాదేవి చిన్నపిల్లలను సంరక్షించేటటువంటి దేవత. ఈ వ్రతం చేసే స్త్రీల యొక్క సంతానం ఆ జీవంతికాదేవి తప్పకుండా రక్షిస్తుంది. కాబట్టి స్త్రీలందరూ కూడా ఈ వ్రతాన్ని తప్పక ఆచరించాలి. ఓ సనత్కుమార, ఇక నీకు ఈ యొక్క జీవంతికాదేవి వ్రతకథ గురించి చెబుతాను వినంటూ పరమేశ్వరుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం సువీల అనే రాజ్యాన్ని ధర్మతత్పరుడైనటువంటి భరతుడనేటటువంటి ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని భార్య కళావతి. వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఈ కారణంగా ఆ రాణి ఎల్లప్పుడూ కూడా బాధపడుతూ ఉండేది. ఒక రోజున ఆ రాణి అలా విచారిస్తూ కూర్చున్నటువంటి సమయంలో రాణి వద్దకు ఒక దాసి వస్తుంది. ఆ దాసి నగరంలో మంత్రసానిగా కూడా పనిచేస్తూ ఉండేది. అంటే గర్భిణీ స్త్రీలకు ప్రసవాలు చేస్తూ ఉండేది. ఆ నగరంలో గర్భిణీలు ప్రసవం కోసం ఆ దాసిని పిలుస్తూ ఉండేవారు. ఆ దాసి సంతానం లేక విచారిస్తూ ఉన్నటువంటి రాణిగారిని చూసి, మహారాణి, మీరు ఎందుకు అంతగా విచారిస్తూ ఉన్నారు? నేనున్నాను కదా, నేను చెప్పినట్లుగా మీరు ఆచరించండి అంటూ మహారాణి చెవిలో ఇలా చెప్పసాగింది. మన నగరంలో నివసిస్తున్నటువంటి సుమేధ అనే ఒక బ్రాహ్మణుడి భార్య సుశీల, ఇప్పుడు ఆమె గర్భవతి. ఇప్పుడు ఆమెకు మూడో నెల. ఆమెకు పుట్టినటువంటి బిడ్డను తెచ్చి మీకు అప్పగిస్తాను. మీరు ఈ రోజు నుండి గర్భవతిగా నటించడం మొదలు పెట్టండి అని చెబుతుంది. దాసి మాటలు విని మహారాణి అందుకు నిరాకరిస్తుంది. అప్పుడు ఆ దాసి ఆ రాణితో, మహారాణి, మీరు భయపడకండి, ఈ విషయం గురించి మరెవ్వరికీ తెలియదు అని చెప్పడంతో సంతానాపేక్ష కలిగినటువంటి ఆ రాణి దాసి చెప్పినట్లుగా చేయసాగింది. ఇక మహారాణి గర్భవతి అని తెలియగానే భరత మహారాజు మహదానంద భరితుడవుతాడు. మహారాణి తన కడుపు చుట్టూ బట్టలు చుట్టుకుంటూ గర్భిణిలా నటిస్తూ ఉంటుంది. అలా కొంతకాలం తరువాత సుశీలకు పురిటి నొప్పులు రాగానే ఆమె దాసిని తన ఇంటికి పిలిపిస్తుంది. సుశీల పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది. బిడ్డను చూసి సుశీల చాలా సంతోషిస్తుంది. కానీ కాసేపటి తరువాత సుశీల నిద్రించగానే ఎవరికీ తెలియకుండా నెమ్మదిగా ఆ దాసి బాబును తీసుకుని రాజభవనానికి వెళ్ళిపోతుంది. రహస్య మార్గం ద్వారా రాజభవనంలోకి ప్రవేశించి మహారాణి గదిలోకి వెళ్ళి ఆ బిడ్డను మహారాణికి అప్పగిస్తుంది. బిడ్డను చూసి ఆ రాణి ఆనంద పరవశురాలవుతుంది. ఆ దాసి మహారాజు వద్దకు వెళ్ళి మహారాణి పన్నంటి బిడ్డకు జన్మనించింది అని చెప్పి సమాచారం అందిస్తుంది. ఆ శుభవార్త విన్నటువంటి మహారాజు ఎంతో సంతోషంతో ఎన్నో దాన ధర్మాలు చేయసాగాడు. పుత్రుడు జన్మించాడని అందరూ కూడా ఆనందోత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. కానీ మరోవైపు ఆ బ్రాహ్మణ స్త్రీ సుశీల తన బిడ్డ దూరమైనందుకు చాలా విచారిస్తూ ఉంటుంది. ఇక సుశీల శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతాన్ని చేయడం ప్రారంభిస్తుంది. భరత మహారాజు తన పుత్రుడికి జాతకర్మాది సంస్కారాలు చేయించి పుత్రుడికి ఆదిత్యుడు అని నామకరణం చేస్తాడు. ఇక వారు ఆ కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. సుశీల చేస్తున్నటువంటి జీవంతికా వ్రత ప్రభావం వలన జీవంతికాదేవి రాజభవనంలో ఉన్నటువంటి రాకుమారుణ్ణి రక్షిస్తూ ఉండేది. అలా కొంతకాలం తర్వాత ఆ ఆదిత్యుడు యుక్త వయస్కుడు వస్తాడు. భరత మహారాజు తన కుమారుడికి అన్ని విద్యలు నేర్పిస్తాడు. ఆ కుమారుడు ఎంతో చక్కగా అన్ని కళల యందు ఆరితేరినవాడవుతాడు. అలా కొంతకాలం తర్వాత ఆ మహారాజు మృతి చెందుతాడు. అతని కుమారుడైనటువంటి ఆ ఆదిత్యుడు మహారాజుగా అభిషిక్తుడవుతాడు. ఆ ఆదిత్యుడు తన తండ్రి యొక్క శ్రాద్ధ నిమిత్తమై కొంతమంది సేవకులను వెంటబెట్టుకుని గయకు బయలుదేరతాడు. మార్గమధ్యంలో వారు ఒక వైశ్యుని ఇంట్లో బస చేస్తారు. ఆ వైశ్యుడికి కుమారుడు జన్మించి అప్పటికి ఆరు రోజులవుతుంది. వైశ్యుడి బిడ్డకు ఆ రోజు షష్టమ దినం కాబట్టి ఆ రోజు రాత్రి విధాత్రి తలరాత రాయడానికి వస్తుంది. ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేస్తూ ఉంటాడు కాబట్టి ఆదిత్యుడిని సంరక్షించడానికి జీవంతికాదేవి కూడా అక్కడే ఉంటుంది. విధాత్రిని చూసి జీవంతికాదేవి, అమ్మా విధాత్రి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. అందుకు విధాత్రీదేవి, ఈ రోజున ఈ వైశ్యుడి కొడుకు షష్టమ దినం కాబట్టి అతని తలరాత రాయడానికి నేను ఇక్కడికి వచ్చాను అని చెబుతుంది. ఏం రాస్తున్నావంటూ జీవంతికాదేవి అడుగుతుంది. అందుకు విధాత్రి, రేపు ఉదయాన్నే ఈ బాలుడు మరణిస్తాడు అని చెప్పి రాస్తానంటుంది. అది విన్నటువంటి జీవంతికాదేవి, చెల్లి విధాత్రి, నేను ఇక్కడుండగా నీవు అలాంటి అమంగళం రాయడానికి వీల్లేదని చెప్పి ఆ బాబుకు దీర్ఘాయువు రాయాల్సిందిగా ఆదేశిస్తుంది. విధాత్రిదేవి జీవంతికాదేవి యొక్క ఆదేశానుసారం ఆ బాబుకు దీర్ఘాయువు ప్రసాదించి వెళ్ళిపోతుంది. మర్నాడు ఉదయాన్నే ఆ వైశ్యుడు తన బిడ్డను చూసి చాలా సంతోషిస్తాడు. అలాగే ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ వైశ్యుడికి ఇదివరకు జన్మించినటువంటి పిల్లలందరూ కూడా వరుసగా ఆరో రోజు రాత్రి కన్ను మోస్తారు.
కానీ ఈ బాబు మాత్రం బ్రతికే ఉంటాడు. ఇదంతా ఆదిత్యుడి వల్లనే జరిగిందని చెప్పి ఆ వైశ్యుడు అనుకుంటాడు. ఆదిత్యుడు మహాత్ముడని చెప్పి, పుణ్యాత్ముడని చెప్పి అతను తన ఇంట్లో బస చేయడం వల్లే తన కుమారుడు బ్రతికి బట్ట కట్టాడని చెప్పి అనుకుంటాడు. మర్నాడు ఉదయం ఆదిత్యుడు తన ప్రయాణాన్ని కొనసాగించడానికై బయలుదేరగా ఆ వైశ్యుడు ఆదిత్యునితో ఇలా అంటాడు, రాజా, మీరు మరలా తిరిగి వెళ్ళేటప్పుడు కూడా నా ఇంట్లోనే బస చెయ్యాలి అంటూ పదే పదే ప్రాధేయపడతాడు. సరేనని చెప్పి ఆదిత్యుడు గయకు వెళ్ళిపోతాడు. గయలో పిండదానం చేస్తున్న సమయంలో ఆదిత్యుడికి ఇద్దరు చేతులు కనిపిస్తాయి. అందులో ఒకటి చెయ్యి దేవత చెయ్యిలా అనిపిస్తుంది. ఈ విషయం గురించి ఆదిత్యుడు పండితులను అడుగుతాడు. కానీ వారు సమాధానం చెప్పలేకపోతారు. ఇక ఆదిత్యుడు శ్రాద్ధకర్మ కార్యక్రమాన్నంతా కూడా పూర్తి చేసి గయ నుండి తన ఇంటికి రావడానికి బయలుదేరతాడు. మార్గమధ్యంలో మరలా ఆ వైశ్యుడు ఇంట్లో బస చేస్తాడు. ఆ రోజున ఆ వైశ్యుడు రెండవ కుమారుడిని షష్టమ దినం, అంటే ఆ వైశ్యుడికి మరొక కొడుకు పుట్టి ఆరు రోజులైనటువంటి సమయం. ఆ సమయంలోనే ఆదిత్యుడు వారింట్లో బస చేస్తూ ఉంటాడు. కుమారుడు షష్టమ రోజు కాబట్టి ఆ రోజు రాత్రి మరలా విధాత్రీదేవి అక్కడకు విధిరాయడానికి అక్కడకు వస్తుంది. ఆదిత్యుడిని సంరక్షిస్తూ అక్కడే ఉన్నటువంటి జీవంతికాదేవి మరలా విధాత్రీదేవిని, నీవు ఈరోజు ఈ బాలుడి జాతకంలో ఏమి రాస్తావు అని అడుగుతుంది. అందుకు విధాత్రీదేవి, రేపు ఉదయాన్నే ఈ బాబు మరణిస్తాడు అని చెప్పి రాస్తాను అని చెబుతుంది. జీవంతికాదేవి మరలా ఈ బాబుకు కూడా దీర్ఘాయువును రాయమంటూ ఆదేశిస్తుంది. అందుకు విధాత్రీదేవి ఈ బాబుకు కూడా జీవంతికాదేవి ఆదేశానుసారంగా దీర్ఘాయువును ప్రసాదిస్తుంది. జీవంతికాదేవి అలాగే విధాత్రీదేవి మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో ఆదిత్యుడికి మెలకువ వస్తుంది. అతడు పడుకొని వారిద్దరి మాటలను వింటూ ఉంటాడు. ఇక విధాత్రీదేవి జీవంతికాదేవిని, అమ్మా, మీరు ఈ వైశ్యుడి ఇంటికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. అందుకు జీవంతికాదేవి, చెల్లి, ఈ ఆదిత్యుడి తల్లి శ్రావణ శుక్రవారం రోజున నా వ్రతం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ బాలుని నేను సంరక్షిస్తూ జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తాను. కాబట్టి అతనితో పాటు నేను కూడా ఇక్కడికి రావాల్సి వచ్చింది అని చెబుతుంది. విధాత్రీదేవి సరేనని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మర్నాడు ఉదయం ఆ వైశ్యుడు తన రెండవ కుమారుడు కూడా బ్రతికి ఉండడం చూసి మహదానంద భరితుడవుతాడు. ఆదిత్యుడి యొక్క పుణ్యప్రభావం వల్లనే తన ఇద్దరు కుమారులు బ్రతికారని చెప్పి ఆ వైశ్యుడు తెలుసుకుని ఆదిత్యుడికి కృతజ్ఞతలు తెలియజేస్తాడు. తర్వాత ఆ మహారాజు తన నగరానికి బయలుదేరతాడు. రాజభవనానికి చేరుకోగానే ఆదిత్యుడు తన తల్లిని, అమ్మా, నీవు ఏ వ్రతం చేస్తున్నావు అని అడుగుతాడు. అందుకు ఆ రాణి, నేను ఏ వ్రతం చేయలేదే, అసలు చేయడం కూడా లేదే అని చెబుతుంది. అది విన్నటువంటి ఆదిత్యుడు మహారాణి తనను కన్నతల్లి కాదని చెప్పి తెలుసుకుంటాడు. ఇక తన కన్నతల్లి ఎవరో తెలుసుకోవాలని అనుకుంటాడు. శ్రావణ మాసం రాగానే శుక్రవారం రోజున నగరంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు ధరించి రాజభవనానికి భోజనానికి రావాలని చెప్పి భటుల ద్వారా ప్రకటింపజేస్తాడు. మహారాజు గారి ఆదేశానుసారం నగరంలో ఉన్నటువంటి స్త్రీలందరూ పసుపు రంగు వస్త్రాలు ధరించి రాజభవనానికి వస్తారు. రాజు వారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయిస్తాడు. వారందరూ భోజనం చేస్తున్నటువంటి సమయంలో మహారాజు భటులను నగరంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా వచ్చారా అని అడుగుతాడు. అప్పుడు భటులు, మహారాజా, ఒక్క బ్రాహ్మణ స్త్రీ తప్ప నగరంలో ఉన్నటువంటి స్త్రీలు మొత్తం ఇక్కడికి వచ్చారు అని చెబుతాడు. ఇక ఆ బ్రాహ్మణ స్త్రీ జీవంతికాదేవి వ్రతం చేస్తున్నందున పసుపు రంగు వస్త్రాలను ధరించి తను రాలేను అని చెప్పి చెబుతుందట. అది విన్నటువంటి ఆ రాజు సత్యాన్ని తెలుసుకొని తన తల్లి కోసం ఎరుపు రంగు వస్త్రాలను పంపిస్తాడు. మహారాజు ఎంపిక చేసినటువంటి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి సుశీల రాజభవనానికి వస్తుంది. అలా సుశీల తన కుమారుణ్ణి చూడగానే ఆమె స్తన్యం నుండి క్షీరధారలు వెలువడి ఆదిత్యుడి ముఖంలో పడతాయి. ఆ దృశ్యం చూసినటువంటి వారందరూ కూడా ఆశ్చర్యచకితులవుతారు. ఇక సుశీల తన యొక్క మాతృత్వపు ఆప్యాయతతో కుమారుణ్ణి కౌగిలించుకుంటుంది. ఇక ఆ మహారాజు ఎంతో సంతోషించి తన తల్లిని రాజభవనంలోకి తీసుకువచ్చాడని పరమేశ్వరుడు సనత్కుమారుడికి శ్రావణ మాసంలో చేసేటటువంటి జీవంతికాదేవి యొక్క వ్రత మహత్యం గురించి ఈ విధంగా వివరిస్తాడు. మరి ఈ రోజున ఈ పవిత్ర కథను తప్పకుండా విన్నవారికి పరమేశ్వర అనుగ్రహంతో పాటు జీవంతికాదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా ధనార్జన కోసం ఎడతెరిపి లేకుండా శ్రమపడుతూనే ఉన్నారు కదా. అయినప్పటికీ వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులుగా కావడానికి, అత్యధిక సంఖ్యాకులు దరిద్రులుగా ఉండడానికి కారణం ఏమిటి అని అడగగా పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము కూడా వైభవలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో లభిస్తుంది. ఆమె దయను బట్టి ఉంటుంది. సమస్త సంపదలకు ధనధాన్యాలకు ఆవిడ అధిదేవత. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని తెలుసుకొని ఆ వైభవలక్ష్మి యందు భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల ఆమె ఆ తల్లి యొక్క కృపాకటాక్షాలను ప్రసరింపబడతాయి. అలా ఆమె దయకు పాత్రులైన వాళ్ళు మాత్రమే తమ కృషిలో విజయులై అఖండ వైభవాలను సాధించగలుగుతారు. ఎవరైతే ఆమెను తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని విస్మరించి అంతా కూడా వారి యొక్క స్వయం కృషేనని చెప్పి విర్రవీగుతారో, ఎవరైతే లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ధనాన్ని ఆశ్రయించుకుంటారో వాళ్ళు ఏనాటికి కూడా ధనవంతులు కాలేరు. వారి కష్టమంతా కూడా వృధా అవుతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలనుకుంటున్నారో వాళ్ళు అవశ్యం ఆ వైభవ లక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే ఆమె కరుణకు పాత్రులై అఖండ సిరి సంపదలతో రాజవైభోగాలతో తోలతూగుతారని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, ఓ ప్రభు, అసలు ఆ వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? ఆ యొక్క వ్రతమహత్యం ఏమిటి? నాకు పూర్తిగా సెలవివ్వండి స్వామి అని వేడుకోగా పరమేశ్వరుడు మరలా ఈ విధంగా చెప్తాడు. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైనటువంటి వైభవలక్ష్మి వ్రతకథ గురించి శ్రద్ధగా చెప్తాను విను అని చెప్పి, పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తి కోసం తపస్సు చేస్తాడు. అందుకు ఆ తల్లి సంతోషించి మునికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడిగింది. అప్పుడు భృగు మహర్షి ఆమెకు నమస్కరించి, తల్లి, ఈ ప్రపంచం మొత్తం మూడు ముఖ్య అవసరాలు.
శక్తి, యుక్తి, భుక్తి అనే వాటిపైన నడుస్తుంది. మహామాయమైనటువంటి నీ శక్తి కళ పార్వతి అయి పరమేశ్వరుడికి అర్ధాంగిగా సేవింపబడుతుంది. నీ విద్యాకళ సరస్వతి అయి బ్రహ్మతో మసులుతుంది. ఇక నీ స్థితికారకమైనటువంటి నీ యొక్క వైభవకళతో నా కుమార్తెగా జన్మించమ్మా అని వేడుకుంటాడు. ఆ తల్లి అతని కోరికను మన్నిస్తుంది. తత్ఫలితంగా పరాశక్తి యొక్క సంపత్కల భృగువుకు వైభవలక్ష్మిగా అవతరిస్తుంది. భృగు మహర్షి ఆమెను శ్రీ మహావిష్ణువుకిచ్చి వివాహం జరిపిస్తాడు. శ్రీహరి కోరికపై ఆ భార్గవీదేవి దేవతలందరికీ కూడా ఎనలేనటువంటి సంపదలను వైభవాలను సంతరించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కుతుంది. కానీ ఐశ్వర్యమతతో ఇంద్రుడు చేసినటువంటి ఒకానొక దోహానికి దూర్వాసుడు ఇచ్చినటువంటి శాప కారణంగా వైభవలక్ష్మి దూరమవుతుంది. ఇంద్రుడు దరిద్ర పీడితుడై శ్రీ మహావిష్ణువును ఆశ్రయిస్తాడు. భార్యా విరహతప్తుడైనటువంటి శ్రీ మహావిష్ణువు కూడా ఆలోచించి లక్ష్మీమయమైనటువంటి క్షీరసాగరాన్ని మదించడం వల్లనే పునః కలుగుతుందని చెబుతాడు. ఆ కారణంగా దేవాసురుడు మందరగిరిని కవ్వంగాను వాసుకి అనే మహాసర్పాన్ని కవ్వపు తాటిగాను అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుండి ఆవిర్భవించి లోకాలను కరుణిస్తుంది. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసినటువంటి ప్రార్థనలను మన్నించి ఆ తల్లి ఎనిమిది మూర్తులుగా భాసిస్తుంది. ఆ ఎనిమిది మూర్తులే ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఈ ఎనిమిది మూర్తులలో సర్వశ్రేష్టమైనదే ధనలక్ష్మీదేవి. ఆమెనే ఐశ్వర్యలక్ష్మి, వైభవలక్ష్మి అని పిలుస్తారు. సర్వ ఐశ్వర్యప్రదాయనైనటువంటి ఆ తల్లి మహాభిమాని. ఆమె యందు కొంచెం కూడా అపచారం జరిగినా ఆ తల్లి మన్నించదు. అందుకు ఉదాహరణగా నీకొక కథ చెబుతాను. పూర్వం త్రిమూర్తులలో ఎవరు సాత్వికులో పరీక్షించేందుకై ఋషులందరూ కలిసి లక్ష్మీదేవి తండ్రి అయినటువంటి భృగువును నిర్దేశించారు. తత్కారణంగా ముందుగా సత్యలోకానికి వెళ్ళినటువంటి భృగువుకు అక్కడ అవమానం ఎదురవుతుంది. తన రాకను పట్టించుకోలేదని ఆ మహర్షి బ్రహ్మదేవుని శపించి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ కూడా పార్వతీ పరమేశ్వరుడమైనటువంటి మనం అతని రాకను గమనించకుండా ఏమీ ఎరుగని వారి వలె ఉన్నాం. సరస సల్లాపాల్లో మునిగి ఉన్నాం. అది చూసినటువంటి ఆ భృగువు పట్టరాని కోపంతో అక్కడి నుండి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మీనారాయణులిద్దరూ కూడా పాచికలాటలో ఉండిపోయి భృగువును గమనించలేదు. అందుకు ఆ మహర్షి పట్టరాని కోపంతో విష్ణువు యొక్క వక్షస్థలంపై తన్నాడు. అయినా విష్ణువు కోపించకుండా అతి శాంతంగా ఆ మహర్షిని ఆరాధించి శాంతపరిచి పంపివేశాడు. కానీ అందు నిమిత్తమై లక్ష్మీదేవి అలిగింది. తన నివాస స్థానమైనటువంటి విష్ణు వక్షస్థలాన్ని తన్నినటువంటి భృగువును శిక్షించకుండా వదిలిపెట్టినటువంటి శ్రీహరి మీద అలిగి వైకుంఠాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆ విధంగా వైకుంఠాన్ని విడిచి భక్తుల మీద ప్రేమతో భూలోకానికి విచ్చేసి కొల్హాపురం వందు ఉంది. ఓ పార్వతి, భక్త సులభ అత్యంత కరుణామయి అయినటువంటి ఆ తల్లి లీలలు ఎన్ని చెప్పినా కూడా తనివి తీరవు తెలుసా? అందుకు ఉదాహరణగా మరొక కథ చెబుతాను విను. చాలా కాలం క్రితం ప్రతిష్టానపురంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు.
ఆ వైభవలక్ష్మీదేవి యొక్క భక్తులైనటువంటి ఆ నలుగురు కన్యలకు కూడా వారు ఉన్నటువంటి ఊరిలోనే ఉన్నత వంశ సంజాతులైనటువంటి నలుగురు యువకులతో వివాహాలు జరిగాయి. ఆ పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదనలు కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరాజిల్లుతూ ఉన్నారు. కానీ రాను రాను వారిలో అహంకారం తలెత్తింది, దైవ చింతన తగ్గింది. వైభవలక్ష్మీదేవి అనుగ్రహం వల్లనే వారికి వచ్చిందన్న విషయాన్ని విస్మరించి అంతా కూడా వారి యొక్క ప్రయోజకత్వమే అని చెప్పి ఎంతో గర్వంతో ఉన్నారు. మహాపండితులైనటువంటి శీలభర్తకు తన పాండిత్యం వల్లే ప్రపంచం తనను గౌరవిస్తుందనేటటువంటి భావన కలిగింది. ఇందులో లక్ష్మీదేవి దయ ఏముంది, నా నోట్లో విద్య ఉంది, ఎంత గొప్ప వాళ్ళకైనా నాకు డబ్బులిచ్చి సన్మానించక ఏం చేస్తారని చెప్పి అనుకుంటాడు. ఎంతటి ధనవంతులైనా తన విద్య ముందు బలాదూరు అనుకుంటాడు. అందుకు లక్ష్మీదేవి కోపగించి అతనికి తగినటువంటి గుణపాఠం చెప్పాలనుకుంటుంది. అంతటితో అతని సంపాదన పూర్తిగా పోతుంది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోతుంది. సంపాదించినటువంటి ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. చివరకు కట్టుబట్టలతో మిగులుతాడు. అతని దారిద్ర్యాన్ని చూసి సమాజం అతన్ని దూరంగా పెడుతుంది. అతని కుటుంబం మొత్తం ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు. రాజుగారి ఆస్థానంలో ఉపదళాధిపతిగా ఉండేటటువంటి సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వ విజయం సాధించి రాజుచేత గౌరవింపబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతా కూడా దాసోహమే అని చెప్పి విర్రవీగాడు. తన ధనార్జనకు తన బలమే కారణమని చెప్పి భ్రమిస్తాడు. అందుకు లక్ష్మీదేవి ప్రమేయం ఏమీ లేదనుకుంటాడు. అందుకు ఆ అమ్మవారు ఆగ్రహిస్తుంది. అంతటితో అతనిలో సద్బుద్ధి నశిస్తుంది. అనుకోని వైర్యంతో ఒక గొప్ప ధనవంతుడితో గొడవకు దిగుతాడు. అతన్ని తను అడిగినటువంటి ధనం ఇవ్వకపోతే నాశనం చేస్తానంటాడు. అందుకు భయపడినటువంటి ఆ ధనవంతుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలు కూడా నూరిపోసి తనను కాపాడమంటూ రాజును వేడుకుంటాడు. వెంటనే ఆ రాజు తన సేనలను పంపి సుశీల భర్తను బంధించి తీసుకురమ్మంటాడు. ఆ రాజభటులు అతన్ని బంధించి రాజు ముందు నిలుపుతారు. న్యాయస్థానంలో రాజు అతన్ని విచారించి అతని ఆస్తిపాస్తులన్నీ కూడా స్వాధీనం చేసుకుని అతని చెరసాలలో బంధిస్తాడు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలవుతుంది. వ్యాపారస్తుడైనటువంటి గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా కూడా తన తెలివితేటలే వ్యాపారంలో ముఖ్యమని చెప్పి తన పెట్టుబడితో మాటకారితనంతో మాత్రమే సంపాదించగలిగానని చెప్పి సంపాదించిందంతా కూడా దైవానుగ్రహం వల్లనే అనుకోవడం మూర్ఖత్వం అని చెప్పి భావిస్తాడు. అలా అతను దైవారాధనలన్నీ కూడా మానేస్తాడు. అతని తలపగురు వలన సాటి వ్యాపారులు అతనికి సహకరించడం మానేస్తారు. అతని వ్యాపార లావాదేవీలు సన్నగిల్లి అతని రావడి తగ్గి అతని కుటుంబం దారిద్ర్యంలో మునిగిపోతుంది. ఇక చివరిదైనటువంటి విశాల భర్త మంచివాడే కానీ అధిక సంపాదన వలన చెడు స్నేహాలు పెరిగాయి. కష్టపడి సంపాదించిన దాంతో సుఖపడాలే కానీ పూజలు వ్రతాలంటూ వృధా ఖర్చు చేయడం దేనికి అనుకుంటాడు. అందువలన చెడు మిత్రుల వలన దుర్వ్యసనాలు పాలవుతాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం ఇలా మొదలైనటువంటి చెడు వ్యసనాలకు బానిసవుతాడు. ఆ కారణం వలన అతని సంపాదనంతా కూడా హారతి కర్పూరం వలె కరిగిపోతుంది.
చివరికి అతను దరిద్రుడైపోతాడు. రుణదాతల పీడ, పేదరికపు బాధ, వదులుకోలేనటువంటి వ్యసనాలతో అతను దుర్మార్గుడిగా మారిపోతాడు. తరచూ విశాలను హింసిస్తూ ఉండేవాడు. అయినా ఆ నలుగురు అక్క చెల్లెలు మాత్రం ఏదో ఒకనాటికి ఆ జగన్మాత అయినటువంటి వైభవ లక్ష్మీదేవి తమను అనుగ్రహిస్తుందిలే అని చెప్పి తన భర్తలను మంచి దారిలో పెట్టి తమకు పూర్వ వైభవాన్ని కలిగిస్తుందని చెప్పి నమ్మేవారు. తాము పస్తులుండినా పర్వాలేదు, తమ బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్ని ప్రసాదించమంటమ్మా అని పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థించేవారు. అందుకు ఆ అమ్మవారికి కూడా దయగలుగుతుంది. ఒకనాడు ఆ నలుగురు సోదరీమణులు కలిసి ఆ తల్లిని ప్రార్థిస్తూ ఉన్నటువంటి శుభ సందర్భంలో ఆ వైభవలక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్తుంది. పిల్లలు, మీ భక్తి ప్రపత్తులను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ వైభవలక్ష్మి అనుగ్రహానికి మీరెంత విపరీతంగా ఆవేదన పడుతున్నారో ఆ వైభవలక్ష్మి ప్రసాదం అతి త్వరగా సిద్ధించే మార్గం చెబుతాను. తక్షణమే మీ అక్కా చెల్లెలు నలుగురు కూడా మీ మీ ఇళ్లల్లో వైభవలక్ష్మి వ్రతం చేయండి. అవ్వ చెప్పిందందా విన్నటువంటి ఆ అక్కా చెల్లెళ్ళు అత్యంత సంతుష్ట హృదయులై, ఓ అవ్వ, ఇంతకు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి? ప్రస్తుతం మేము దారిద్ర్యంలో ఉన్నాం కదా, ఈ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నిస్తారు. అందుకు ఆ వృద్ధమాత చిరుమందహాసం చేస్తూ ఇలా చెబుతుంది. ఓ అమ్మాయిలు, ఇదేమీ ఖర్చుతో కూడినటువంటి పని కాదు. ఎప్పుడైనా కానీ నాలుగు లేదా ఆరు లేదా ఎనిమిది, అంతకు మించి పదకొండు లేదా ఇరవై ఒక్క గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవారు తాము మొక్కుకున్నటువంటి వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. శుక్రవారాలు చేసుకోలేని వారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీకు మీకు తోచినటువంటి గురువారమో శుక్రవారమో కానీ ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు పోసుకొని, అమ్మ వైభవలక్ష్మీదేవి, ఈరోజు మొదలు ఇన్ని గురువారాలు లేదా ఇన్ని శుక్రవారాలు నీ వ్రతాన్ని ఆచరిస్తాను. నాకు తగినటువంటి శక్తిని ప్రసాదించు. నేను చేసేటటువంటి ఈ వ్రతంతో సంతృప్తురాలివై నా కోరికలు నెరవేర్చని చెప్పి మొక్కుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ ప్రారంభించాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు, సదాచార పాలన ముఖ్యం. ఏ ఇంట్లో వారైతే అతిథి అభాగ్యులను దాన దాసుల వలె ఉండి వారి పాదాలను కడిగి ఆ తీర్థం శిరస్సును చల్లుకొని తమకన్నా ముందుగా వారికి భోజనాదులు ఏర్పరిచి సేవాదులు చేస్తుంటారో, ఏ ఇంట ధాన్యం దానం జరుగుతుందో, ఏ ఇంట పితృదేవతలు స దేవతలు సదా పూజింపబడతారో, ఏ ఇంటి వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి ఇల్లాలు నిరాడంబరి అయి నిత్య సంతోషిగా ఉంటుందో ఆ ఇంట్లో వైభవ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. పూజ ప్రారంభించవలసినటువంటి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచావర్ణాలతో కానీ లేదా బియ్యం పిండితో కానీ అష్టదళ పద్మాలు మొదలైనటువంటి ముగ్గులను పెట్టి దాని మీద నూతన వస్త్రం చతురస్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యం పోసి దాని మీద బంగారం, వెండి, రాగి చెంబును కలసంగా అమర్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు లేదా మామిడాకులు కానీ ఉంచి వాటి మీద కొబ్బరికాయను, దాని మీద రవికల గుడ్డను పెట్టి ఆ తరువాత ఒక ఎర్రని పువ్వును పాత్రలో ఉంచి అందులో ఒక బంగారు వెండి నగను ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వారు ఆ సమయానికి చలామణిలో ఉన్నటువంటి నాణాన్ని ఉంచాలి. నేతితో దీపాన్ని వెలిగించి అగరవత్తులతో ధూపం వెయ్యాలి. అమ్మాయిలు అమ్మవారికి లక్ష్మీ గణపతి అన్నా శ్రీచక్రం అన్నా చాలా ఇష్టం కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని శ్రీచక్రాన్ని పూజించి తరువాత వైభవ లక్ష్మిని అర్చించాలి. పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్ములను ఉంచి పూజించాలి. ఈ పూజలో తీపి పదార్థం చేయలేని వారు బెల్లం, పటిక బెల్లం, పంచదార అయినా పెట్టవచ్చు. ఏదైనా నలుగురికి పంచగలగాలి. పూజానంతరం బంగారు వెండి నాణాన్ని భద్రపరచాలి. కలసంలో నీళ్లను సంతానాన్ని కోరుకునేవారైతే మామిడి చెట్టు మొదట్లో, సౌభాగ్యాన్ని కోరుకునేవారైతే తులసి చెట్టు మొదట్లో, అనుకూల దాంపత్యాన్ని కోరుకునేవారు మల్లె మొదలైన పువ్వుల చెట్టులో పోయాలి. కేవలం ధనకాంక్షులైన వారు ఆ నీటిని తాము మాత్రమే స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వెయ్యాలి. ఇలా వ్రతాన్ని ఆచరించడం వలన నిరుద్యోగులు ఉద్యోగవంతులు అవుతారు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులు అవుతారు. ఏ కోరికలుంటే ఆ కోరికలు నెరవేరుతాయని చెప్పి ముగిస్తుంది వృద్ధమాత. తక్షణమే ఆ అక్కా చెల్లెలు నలుగురు కూడా వారి తాహతును బట్టి నాలుగు, ఎనిమిది, పదకొండు, ఇరవై ఒక వారాల పాటు ఆ వ్రతాన్ని మొక్కుకుంటారు. మరుసటి శుక్రవారం వ్రతం ఆరంభిస్తారు. నలుగురు కడుపేద వాళ్ళై ఉండడం వలన నలుగురు కూడా రాగి కలశాన్ని వాడారు. అందరికన్నా అధిక దరిద్రురాలైనటువంటి శీల కలశంలో రాగి నాణ్యాన్ని నుంచి పూజిస్తుంది. ఇక చివరిది అయినటువంటి విశాల తన ముక్కెర నుంచి ధనలక్ష్మిని ఆరాధిస్తుంది. ఎవరు ఏ ఏ రూపాల్లో ఆరాధిస్తే వారి హృదయంలో ఉన్నటువంటి భక్తి భావాలనే ప్రధానంగా స్వీకరించే తల్లి వైభవలక్ష్మి. వారి వ్రతం ప్రారంభించిన అతి కొద్ది సమయంలోనే శీల భర్త యొక్క పాండిత్యం ప్రాచుర్యం పొంది ఆదరించే గౌరవించ తిరిగి అతనికి సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. తద్వారా వారు ఉన్నతులవుతారు. సుశీల ఆచరించినటువంటి వ్రత ఫలితంగా వారి రాజ్యానికి ఒక యుద్ధం ఏర్పడుతుంది. ఆ యుద్ధ నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధప్రతిష్ఠుడైనటువంటి సుశీల భర్తను విడుదల చేసి అతన్ని దళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపిస్తారు. ఆ యుద్ధంలో అమ్మవారి దయవలన సుశీల భర్త విజయం సాధించడంతో అతన్ని గత నేరాలన్నీ కూడా మన్నింపబడి దళపతిగా స్థిరపడతాడు. అంతటితో సుశీల కుటుంబం బాగుపడుతుంది. ఆకస్మికంగా ఏర్పడినటువంటి వ్యాపార మార్పుల వలన కొన్ని ప్రత్యేకమైనటువంటి దినుసులు ఎగుమతి దిగుమతి విషయంలో గుణశీల భర్త వెలుగులోకి వస్తాడు. ఇతర వ్యాపారస్తులందరూ కూడా అతన్ని ఆశ్రయిస్తారు. సహజంగానే తెలివి ఉన్నటువంటి గుణశీల భర్త ఆ అవకాశాన్ని వినియోగించుకుంటాడు. తద్వారా వారి కుటుంబం పూర్వ వైభవాన్ని పొందుతుంది. ఇక చివరిదైనటువంటి విశాల వ్రతారంభం చేయగానే అమ్మవారి దయ వలన ఆమె భర్త క్రమంగా చెడు వ్యసనాలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా విడిచిపెడతాడు. తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధ కనపరుస్తాడు. వారి కుటుంబం కూడా పూర్వం వలె సుఖ సంతోషాలతో జీవించసాగింది. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఆబాల గోపాలులు ఎవరైనా కానీ తనను పూజించినా సరే తక్షణమే ఆ తల్లి ఎవరినైనా కానీ కరుణించి వారి కోరికలను తప్పకుండా నెరవేరుస్తుంది అని చెప్పి పార్వతీదేవికి పరమేశ్వరుడు వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతకథ గురించి ఈ విధంగా వివరించి చెబుతారు. మరి ఈ యొక్క వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతకథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదండి, ఈరోజు అమ్మవారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. తిరిగి మరలా మరొక చక్కని వివరణతో మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.